Arjun అక్కడ ఏదో ప్యాకెట్ విసిరి పారిపోయాడు.
ఏంటది?
ఏమో, పోతూ పోతూ మీరందరూ ఫినిష్ అని విసిరేసిపోయాడు.
ఇదిగో డిఐజీ, అదేంటి చూడవయ్యా?
ఏంటి చూసేది? అదేమన్నా ఉల్లిపాయ? బాంబు అయినా ఉండొచ్చు, మీరే చూసుకోండి.
అంటే ఏంటి, నేనేమన్నా రోడ్డు మీద చిత్తు కాగితాలు ఏరుకునే వాళ్ళ కనపడుతున్నానా? నా వల్ల కాదు.
ఒరే అయ్యో నువ్వు చూడు, దాంట్లో ఏముండదు.
ఆ ఏముందండి, ఏదో గిఫ్ట్ ప్యాకెట్ అయి ఉంటది.
నో, అది తీయద్దు.
ఏంటి బాబు అంత టెన్షన్? దీంట్లో ఏదో పెద్ద బాంబు ఉన్నట్టు
ఉందేమో అనుకున్నానయ్యా.
ఉందా? అంటే మీ సొంత ప్రాణం నా దత్తి ప్రాణమనా?
క్యాసెట్ ఏముందో ఇందులో?
నా జీవితంతో ఆడుకున్న మీరంతా ఇది వింటారని నాకు తెలుసు. సరిగ్గా ఏడు సంవత్సరాల క్రితం ఆదివారం నాడు నా భార్యని బిడ్డని చంపారు. వచ్చే ఆదివారం నుంచి వారానికి ఒక్కడు లేచిపోతాడు. ముందెవడో వెనకెవడో తెలుసుకోండి.
ఇలాంటి క్యాసెట్లు మాకు రోజుకు డజన్ వస్తుంటాయి, దీనికే భయపడతావా?
అవతల అర్జున్ పగబట్టున్నాడంటే
నా పగ ముందు అర్జున్ పగెంత? మీరందరూ వెళ్ళి సీక్రెట్ గా దాక్కోండి.
దాక్కోవాల్సిన కర్మ నాకేంటి? ఊరు బయట నా ఫామ్ హౌస్ లో ఉంటా, లోపల ఫుల్ సెక్యూరిటీ ఉంది. వస్తా.
అయితే నేను వస్తా.
బాబు నువ్వు వెళ్ళిపో.
అర్జున్ మళ్ళీ వచ్చాడా?
కాదు, వంశీ వెళ్ళిపోతున్నాడు. అర్జున్ వస్తే నన్నెవరు కాపాడతారు?
బాబు వంశీ, నువ్వు ఆడిపోతాడు వచ్చినా వెళ్ళాకు.
కుదరదండి, నాకు
పగ ముఖ్యం.
బాబు
సరే ఉంటాను, కేవలం మీకోసం ఉంటాను.
Thank you Vamsi.
కుళ్ళు మీకెందుకు, మీరు వెళ్ళి చలిమేసం వేసుకోండి బాబు.
Come on Vamsi.
Hello hello, ఎవరు?
అర్జున్. ఏరా, ఇవాళ ఆదివారం అన్న సంగతి మర్చిపోయావా?
ఇవాళ ఆదివారం కాబట్టి రిలాక్స్ అవుతున్నాను రా. నేను పిరికివాణ్ణి కాదు, పోలీస్ ఆఫీసర్. నిన్ను చంపి ఎన్కౌంటర్ అకౌంట్లో వేసేయగలను. దమ్ముంటే నా ముందుకురా.
నేను నీ దగ్గరకు రావటం కాదురా, చావే నీ దగ్గరకు వస్తుంది. ఇప్పుడు టైం ఎంత అయింది?
ఇంకా నీ చావుకు మూడు నిమిషాలు గడువు ఉంది. అక్కడ కాదురా, ఇక్కడ చూడు.
పెట్రోల్.
ఎట్టని క్యాసెట్ బెదిరింపులు మేము చాలా విన్నాం. నాకు ఫామ్ హౌస్ లో ఫుల్ సెక్యూరిటీ ఉందని ఎగేసుకెళ్ళాడు ఆ పోలీస్ ఆయన. ఇప్పుడు ఏమైంది? ఆయన జీవిత చరిత్ర క్యాసెట్ లో వినాల్సి వచ్చింది.
అవు, ఆ అర్జునుగాడు చెప్పినట్టు ఆదివారమే చెప్పేసినాడు.
అయినా ఇదేంటండి, గవర్నమెంట్ వాళ్ళు అందరికీ ఆదివారం సెలవు దినంగా ప్రకటిస్తే మన కర్మ. ఈడేంటంటే ఆదివారం మనకు సావు దినంగా ప్రకటించాడు.
మీకేం టెన్షన్ వద్దు, వాడిక్కడికి రాలేడు. మన మీద ఈక్ కూడా వాలకుండా చూడ్డానికి వంశీ ఉన్నాడు.
అమ్మాయి గారు, వంశీ బాబు
ఏంటి
ఏ అవతల బా.
అయిపోయింది, అంతా అయిపోయింది.
ఏంట్రా ఏమైంది?
అర్జున్ వచ్చాడా?
వాడి పొద్దుకు వస్తాడప్ప ఆదివారము.
క్యాలెండర్ పొరపాటు చూసుంటాడా?
చెప్పరా ఏమైంది?
అందరి ముందు చెప్పకూడదు సారా, చెవిలా పడండి. రండి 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 చూపిస్తాను రండి. బాత్రూంలోకి వెళ్ళి చూడండి ఏం జరుగుతుంది.
నా కూతురు లోపల స్నానం చేస్తుంటే వెళ్ళి చూడమంటావా?
మరి అదే తొందరపడి బందరా వెళ్ళటం అంటే. ఆగండి చూపిస్తా. శిల్పమ్మ, వంశీ బాబు.
ఏంటి
లోపల ఉంది ఇద్దరు, ఇద్దరు.
ఏమిటి అందరూ అలా వెరిమొహాలు వేసుకొని చూస్తున్నారు?
మా అమ్మాయి బాత్రూంలో నువ్వేం చేస్తున్నావు?
అదే మీ టెన్షన్.
కాదండి, లోపల ఇద్దరు.
మీ అమ్మాయి ట్యాబ్ రిపేర్ అని చెప్తే లోపలికి వెళ్ళి బాగు చేస్తున్నాను. దీనికే ఇలా అయితే ఎలా అండి? ఇలా అయితే నేను ఉండలేను.
వంశీ వెళ్ళొద్దు.
టవల మీద క్లోజప్లు.
జాంకులైతే కొత్త కూస్తావు. చిన్న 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 మా అమ్మి కోసం మా కోసం ఏంటి ఉండిపో.
ఎలా ఉండమంటారండి? ఎప్పుడు చూసినా అనుమానిస్తున్నారు. I can't, too much.
ఇదిగో బాబు, ఆగు బాబు, సారీ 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 చెప్పాం కదా, ఉండిపోయా.
Vamsi ఇంకా లోపల బాగుపడలేదు, బాగు చేయమని చెప్పు డాడీ.
వెళ్ళండి వెళ్ళండి, లోపలికి వెళ్ళిపోండి.
Come on Vamsi.
ఏమండి ట్యాప్ బాగు చేయడానికి డోర్ వేసుకోవటం దేనికండి?
ఇదిగో పార్ట్నరు, ఆ కుర్రోడు క్లోజప్ల మీద క్లోజప్లు వేసి తెగ రెచ్చిపోతున్నాడు. అన్నట్టు నెత్తికెక్కించుకోవడం మంచిది కాదు అని చెప్తున్నా.
ఏం చేస్తావయ్యా, వాడు అవసరం మనకుంది.
అది నిజమేరా, కానీ మనం ఊరుకున్నామనుకో, మనం మీ కాలు జారడమో వాడు చెయ్యి జారడమో జరిగితే మొత్తం పరువు గబ్బు లేచిపోతాది. ఆ దానికే ఇయ్యల్లంక మనం మాట్లాడినామే ఢిల్లీ సంబంధము, వాళ్ళని పిలిపించి పెళ్లి చేసేస్తే పోతాది.
అబ్బా, వంశీగాడికి ఇచ్చి చేస్తానని మాట ఇచ్చా కదరా, మరి వాడు ఊరుకుంటాడా?
మాట తప్పడం మనకు మంచినీళ్ళు తాగినట్టే కదా.
ఇదిగో పార్ట్నరు, ఆ నాకు పెళ్ళొద్దు పగో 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 అంటున్నాడు కదా, ఆయన కరెక్ట్ గా పగ మూడ్లను ఉంచి మన పిల్లకు ఇంకోటితో మ్యారేజ్ క్లోజప్ వేసామనుకో, మ్యాటర్ సెటిల్ అయిపోద్ది.
మరి ఇంకేమి, ఎమ్మడే పిలిపిస్తా వాళ్ళను.
ఫోన్ చేయి.
నేనే నేనే మేక నూకరాజు మాట్లాడుతున్నాను.
నమస్కారం.
రండి రండి రండి.
ఏంటి చెప్పండి. Come on my Sunny. Hello, Vajpayee గారితో అపాయింట్మెంట్? అబ్బాయి కుదరదు, ఇక్కడ చాలా బిజీగా ఉన్నాను, అబ్బాయికి పెళ్లి చూపులు, ఇంకో రోజు పెట్టుకోండి. Oh my God, central A C కాదనుకుంటాను. ఊ స్వెట్టింగ్.
ఏమన్నా మనలో మనమాట ఏం దాకా నుంచి చూస్తున్నాను, మీ అబ్బాయి ధనుర్వాత వచ్చిన గిలగిల కొట్టుకుంటున్నాడు.
ఏంటండి చెప్పండి.
పెళ్లి చూపులు అనగానే ఏమన్నా పూనకం వస్తుందా?
అబ్బే నో నో, అది పూనకం కాదండి, స్విమ్మింగ్ స్విమ్మింగ్. మ్యూజిక్ లో ఈదుతున్నాడు మా వాడు. నెత్తి మీద ఉంది చూశారు వాక్ మ్యాన్, అందులోంచి వచ్చే రకరకాల పాటలు వింటూ సముద్రంలో మునిగిపోయాడు.
త్వరగా పైకి తేలమనండి, అమ్మాయి వచ్చేస్తుంది.
సన్నీ,
what dad, Hari other కొట్టేస్తుంటే disturb చేశావు.
వాడెవడు?
డాడ్ వీడెవడు?
మనకి లింక్ ఉన్నవాడు.
హరిహరన్ ఎవరో తెలీదా? డాడ్, మ్యూజిక్ టచ్ లేని ఫ్యామిలీతో మనకి ఇంకా no no, this is too much.
అబ్బి, మాకు టచ్ లేకపోయినా మా అమ్మికి మాత్రం భలే టచ్ ఉండాలి.
Is it?
అదిగో అదిగో వస్తాడు చూడు.
వాకింగ్ లో కూడా క్లోజ్ అప్ వేసుకుంటున్నారా బాబు?
డాడీ, అతను డాడీ పెళ్లి కూతుర్ని అతుక్కుని వస్తున్నాడు.
Yeah, it is too much.
అంటే అతను కజను కజను
అదే, చిన్నప్పటి నుంచి బాగా క్లోజ్.
క్లోజ్నెస్ కొంచెం ఎక్కువైనట్టుంది.
యా.
ఏమిటిది, పెళ్లి చూపులకి ఎలా రావడం ఏమిటి?
నాకు అసలు ఈ పెళ్లి ఇష్టం లేదు, ఇంకెలా రమ్మంటావు?
బాబు, అవతల పెళ్లి వాళ్ళని పెట్టుకుని ఇప్పుడు ఈ పిల్ల నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు, కష్టంగా ఉందంటే ఏం బాగుంటుంది చెప్పు. ఏదో నాకు చెప్పి ఈ పెళ్లికి ఒప్పించేసి ప్లీజ్.
పెళ్లికి ఒప్పించటాలు శోభనానికి సరేననిపించటాలు నేను చేయను. ఎందుకు వచ్చానో తెలుసుగా.
నాకెందుకు తెలియదు బాబు, ఈ గండం గట్టెక్కించబోయా, మా పార్ట్నర్ పరువు పోతుంది.
ఆ కుర్రాడు ముందు అనుకోగా ఉండమని అమ్మాయికి చెప్పయ్యా ప్లీజ్.
సరే, ట్రై చేస్తాను.
చెవిలో ఏదో చెప్తున్నా డాడ్.
యా.
ఏం లేదండి, పెళ్లి కొడుకు ఫేస్ లో కొంచెం ఉదిత్ టచ్ ఉందని అమ్మాయితో చెప్తున్నా.
నాకు ఉదిత్ నారాయణ పోల్కులున్నాయా?
కొంచెం అటు తిరగండి, కొంచెం అటు తిరగండి. సైడ్ యాంగిల్ నుంచి వచ్చా రఫీ.
ఎవరు? మహమ్మద్ రఫీ.
ఆయన పోయాడుగా.
మీ కొడుకున్నాడు కదండి.
You are lucky. ఏమిటి అలా చూస్తున్నారు? మేము ఫ్రెండ్స్ లా ఉంటాం. మా సన్ని చిన్నప్పటి నుంచి తల్లి లేకుండా పెరిగాడు, పాపం పిచ్చి వెధవ.
ఓ, మీ అనుబంధాన్ని చూస్తుంటే మీలో ఒకరిని కాలపోయినందుకు నాకు చాలా బాధేస్తుంది. నాకు అసూయగా ఉంది.
అబ్బా, అబ్బో.
నా కళ్ళు చెమర్చాయి.
You know something, you're my friend, you're my friend. Dad, is my friend. Dad, నేను మంచి స్నేహితుడిని సంపాదించాను.
Keep it up my son.
Please please close up చేయొద్దు నాన్న.
ఫ్రెండ్, నేను ఒకటి పెట్టినా?
నువ్వు పెట్టకూడదు, కతికితే అతకదు. నేనే పెట్టాను.
అది రూల్ రూల్ రూలు.
ఓ,
ఈ గాజులేసుకో.
నే వేసుకోను.
పోనీ నేను వేయనా?
ఏంటి వేసేది? గోడ మీద పిడక? నే వేసుకోను.
ఫ్రెండ్, నువ్వు అమ్మాయికి క్లోజ్ కజిన్వి కదా, నువ్వు వేస్తే వేయించుకుంటుందా?
వేయించుకుంటుంది వేయించుకుంటుంది.
వేసే బాబు గాజులు.
ఇలా వేయటాలు తీయటాలు నాకు చిరాకండి, నన్ను వదిలేయండి.
ఓ నువ్వున్న వేయించుకోమ్మా గాజులు.
నేను వేయించుకోను.
తను వేయించుకోకపోతే నేను ఈ పెళ్ళే చేసుకోను.
అయ్యయ్యో, అమ్మి పోతాండి. గాజులేగా వేసే చిన్న.
ఏసై ఏసై బాబు గాజులు, ఏసై గాజులు.
వెళ్ళు బాబు వెళ్ళు, వేసే బాబు.
నో, నేను ఒప్పుకోను, నేను ఈ పెళ్లికి ఒప్పుకోను.
బాబు వన్ మినిట్.
నేను అసలు ఒప్పుకోను, ఒప్పుకోను, ఒప్పుకోను.
బాబు బాబు కాస్త నా మాట విను.
అది కాదు బాబు, ఏదో కజిన్స్ అని
కజినా కాకరకాయ? కజిన్ ముందు బట్టలు మార్చుకోవడం, కజిన్ తో డాన్స్ చేయడం, ఉడుం పిల్లల కజిన్ ని కౌగలించుకోవడం. కజిన్ చూడండి చూడండి, ఇది కజిన్ చేసే వ్యవహారమా?
మళ్ళీ క్లోజ్ అయిపోయారు.
You know something? You are not my friend. You are not my friend. Dad, he is not my friend.
Don't worry my son, I'm your friend.
Yes dad.
Yes, I'm your friend. Come on, నీ కజిన్ లేని ఇంకో అమ్మాయిని చూసి పెళ్లి చేస్తాను. Come on.
వెళ్ళిపోతున్నాడు.
ఏ చిన్న ఏమిది మొత్తం గబ్బు లేపినావే.
ఏం చేయమంటారండి, పగతో రగిలిపోతున్నాను. ఇలాంటి పనులు చేయమంటే ఇలాగే ఉంటుంది.
పగా పగా అంటున్న వాడిని పాడు పాడు అన్నారు. పాటతో పాటు ఆట కూడా ఆడేశాడు. క్లోజ్ అయిపోయింది.